Madhapur లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలో మంటలు చెలరేగాయి. ఐదంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో కంపెనీలోని ఉద్యోగులు బయటకు పరుగులు పెట్టారు. ఘటనా స్థలికి చేరుకున్న రెండు అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పేందుకు శ్రమిస్తున్నారు. Madhapur లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలో మంటలు చెలరేగాయి. ఐదంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో కంపెనీలోని ఉద్యోగులు బయటకు పరుగులు పెట్టారు. ఘటనాస్థలికి చేరుకున్న రెండు అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పేందుకు శ్రమిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, Madhapur లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, Madhapur లోని ఇనార్బిట్ మాల్ కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి సత్వ నాలెడ్జ్ సిటీకి సంబంధించి ఐదో అంతస్తులో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒక రెస్టారెంట్ కి సంబంధించి 2 సిలిండర్లు కూడా బ్లాస్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ మొత్తం కూడా ఏదైతే మంటల వ్యాప్తి ఎదురుగా ఉండేటటువంటి బిల్డింగ్ లో కూడా వ్యాపించినట్టు, అలాగే ఈ ఏదైతే బ్లాస్ట్ అయిన సమయంలో ఈ గాజు పెంకులు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా అవతల బిల్డింగ్ లో అలాగే అక్కడ ఉన్నటువంటి వారికి కూడా స్వల్ప గాయాలైనట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ తెల్లవారుజామున జరిగినటువంటి ఈ ఫైర్ accident ఏదైతే ఉందో దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానికులు వెంటనే ఫైర్ ఇంజన్ అగ్నిమాపక సిబ్బందికి కాల్ చేసి వెంటనే అప్రమత్తమైనట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే రాయదుర్గం పోలీస్ స్టేషన్ కి అత్యంత సమీపంలో ఉండేటటువంటి ఈ ఏరియా ఏదైతే ఉందో ఇనార్బిట్ మాల్ కి సమీపంలో ఉండేటటువంటి ఈ ఏరియాకి సంబంధించినటువంటి లోకల్ పోలీసుతో పాటు ఫైర్ ఇంజన్ సిబ్బంది కూడా 2 ఫైర్ ఇంజన్ల సహాయంతో ఆ మంటలను అయితే అదుపుదల చేశారు. ప్రస్తుతం అయితే మంటలు కూడా అదుపులోకి వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఐదో అంతస్తులో ఏర్పడినటువంటి మంటలు కింద ఏదైతే కింది ఫ్లోర్లకి ఎక్కడ కూడా వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది చాకచక్యంగా మొత్తం కూడా ఆ ఫ్లోర్ మొత్తాన్ని కూడా మంటలు ఆపే ప్రయత్నంలో అయితే నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. కూడా అక్కడికి చేరుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎటువంటి ప్రాణ నష్టము జరగలేదు. స్వల్ప గాయాలు మాత్రమే అక్కడ ఉన్నటువంటి కొద్ది మందికి అయింది. అక్కడ ఏదైతే 5th floor ఏదైతే ఉందో 5th floor లో అసలు ఈ accident కి ఫైర్ accident కి గల కారణాలు ఏంటి, షార్ట్ సర్క్యూటా లేకపోతే సిలిండర్ బ్లాస్ట్ కి ఎవరు కారణం అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే అక్కడ క్లూజ్ టీమ్స్ కూడా చేరుకొని శాంపిల్ కలెక్షన్ అయితే చేస్తున్నట్టుగా అయితే కూడా తెలుస్తుంది. విజయ్,
రైట్, ఈ అగ్ని ప్రమాదం జరగడానికి ఏదైనా ప్రధాన కారణం ఏమైనా తెలిసిందా? దానికి సంబంధించిన యాజమాన్యం ఏమైనా, సాఫ్ట్వేర్ యాజమాన్యం ఏమైనా దీనిపై స్పందించింది ఎప్పటి వరకు?
ప్రస్తుతం అయితే తెల్లవారుజామున 6 గంటలు 5:40 లేదా 6 గంటల సమయంలో ఈ accident జరిగినట్టుగా అయితే స్థానికంగా అక్కడ రోడ్డు మీద వెళ్ళేటటువంటి వాళ్ళు, స్థానికంగా అక్కడ షాప్స్ ఫుట్పాత్ మీద షాప్స్ ఉన్నటువంటి వాళ్ళు గుర్తించి మంటలు బయటకి వ్యాపించడంతో ఆ మంటల వ్యాప్తి కూడా మనం విజువల్స్ లో క్లియర్ గా చూసుకోవచ్చు. అది మొత్తం కూడా గ్లాస్ గ్లాస్ తో నిర్మితమైనటువంటి నిర్మాణాలు. Madhapur సమీపంలో ఉన్నటువంటి ఏదైతే వాణిజ్య పరంగా అక్కడ మొత్తం కూడా అన్ని కూడా IT sector ఉన్నటువంటి ఏరియా మొత్తం ఒక బిల్డింగ్ కి వ్యాపించినటువంటి మంటలు అవతల బిల్డింగ్ లో కూడా ఆ షాడోలు కూడా మనము రిఫ్లెక్ట్ అయ్యే విధానాన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఈ భవనంలో ఏర్పడినటువంటి మంటల వల్ల ఆ గ్లాస్ మొత్తం కూడా బ్లాస్ట్ అయ్యి ఆ పెంకులు కూడా వెళ్ళి అటు సైడ్ ఉన్నటువంటి బిల్డింగ్ లో వాళ్ళకి కింద ఏదైతే చిన్న చిన్న స్వల్ప గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. అసలు దీనికి ప్రధాన కారణం ఏంటి? అసలు ఐదో అంతస్తులో ఏం నిర్వహిస్తున్నారు? రెస్టారెంట్ అని ఒక ఊహాగానాలు వస్తున్నాయి. ఆ రెస్టారెంట్ కి సంబంధించి ఏమైనా లోపల ఏదైతే ఫుడ్ ప్రిపరేషన్ లో భాగంగా అక్కడ ఏమైనా సిలిండర్స్ కి సంబంధించి ఏదైనా బ్లాస్ట్ జరిగిందా, లేకపోతే ఈ బ్లాస్ట్ కి ప్రధాన కారణం ఏంటి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే పోలీసులు చేరుకొని పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రమాదానికి గల కారణాలకి సంబంధించి క్లూజ్ టీమ్స్ కూడా అక్కడికి చేరుకొని శాంపిల్స్ కలెక్షన్స్ కూడా చేసినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఫైర్ ఇంజిన్ సిబ్బంది అప్రమత్తం అవడంతో ప్రాణ నష్టం, ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదనేసి తెలుస్తుంది. Vijay.
Right, thank you Usha.